సాతానికి మనం అనుకున్నంత సీన్ లేదు. ఫస్ట్ విషయం, తెలంగాణలో సమస్య ఏంటంటే ఏది జరిగినా చేతబడి జరిగింది అనుకుంటారు, అది తెలంగాణ సమస్య. లేకపోతే బాణామతి అంటారు. అంటే మతి లేనప్పుడు బాణామతి అని అంటాం అనమాట. కొంచెం మనం మతి ఉపయోగిస్తే ప్రతిదానికి సేటన్ అనేది కరెక్ట్ కాదు. భారతీయ క్రైస్తవులు తెలంగాణలోనే కాదు వేరే చోట్ల కూడా ఏదైనా జరగంగానే సాతాన్ అంటారు. సాతాను నాకు ట్రైన్ మిస్ అయిపోయింది, సాతాను నాకు ఎగ్జామినేషన్లో మార్కులు రాదు బాగా శోధిస్తున్నాడు. చేసేది మనమే, పాపం వాడి మీద తోసేస్తాం. కాబట్టి సాతానికి ఎక్కువ సీన్ ఇవ్వబాకండి, అది నేను మీకు చెప్పేది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. యేసుక్రీస్తు వారిని ఎత్తైన శిఖరం మీదకి తీసుకెళ్ళాడు సేటన్, గుర్తుందా మీకు? అక్కడికి వెళ్ళి ఏమని అడుగుతున్నాడు? దూకమని అడుగుతున్నాడు యేసుప్రభుని. నువ్వు అంత దూరం తీసుకెళ్ళావు కదా, అక్కడ నుంచి తోసేయచ్చు కదా, నువ్వు ఎందుకు దూకమని అడుగుతావు? మీకు బుర్ర అర్థమైందా? మీకు ఏమర్థమైంది మీకు? వాడికి అంత సీన్ లేదు. సో ప్లీజ్ అండర్స్టాండ్, ఆత్మహత్య చేసుకునేటప్పుడు వాడు మనల్ని ప్రేరేపిస్తాడే తప్ప మనల్ని చంపలేడు వాడు. మనల్ని మనమే చంపుకుంటాం. మనం మనమే జుట్టిస్తే వాడి చేతికి అప్పుడు పట్టుకుంటాడు మనల్ని, అంతే తప్ప మన ప్రాణాన్ని టచ్ చేసే అంత సీన్ వాడికి లేదు. తర్వాత విశ్వాసులు, మీరు నిజంగా విశ్వాసులై యేసుక్రీస్తు వారు మీలో జీవిస్తూ ఉంటే అపవాది లోపలికి రావడానికి వీల్లేదు. అవిశ్వాసులకి దయ్యం పట్టడం, గాలి సోకడం, వాళ్ళు ఊగిపోవడం, వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి తెలియకపోవడం, ఇవన్నీ జరుగుతాయి. కానీ విశ్వాసులకి జరగవు. ఎందుకంటే మీరు దేవుని ఆలయం కదా, దేవుడి నుంచి చోటుకి దయ్యం ఎట్లా వస్తుంది? అది ఇంపాసిబుల్. అది ఒకవేళ వచ్చింది అంటే ఫస్ట్ మీరు దాన్ని ఆహ్వానించారని అర్థం. అందుకని బైబిల్లో ఏముంది? అపవాదికి చోటీయకండి అని ఉంది. ఉందా? అంటే దాని అర్థం ఏంటి? మీరు చోటిస్తేనే వాడు వస్తాడు. మనం వాడికి బాగా చోటిచ్చేసి, అమ్మో వాడు భలే మనల్ని ఇచ్చేస్తున్నాడు అన్నయ్య, నాకు కొంచెం నా గురించి ప్రార్థన చేయన్నయ్య అంటే ఎట్లా? నువ్వు వాడికి అప్పటికే ఇచ్చేసావు కదా ఇవ్వాల్సిందంతా. సో అంచేత మనం దీన్ని గుర్తించాలన్నమాట. అపవాదికి లిమిటెడ్గానే ఉంటుంది, వాడికి అనంతమైన తెలివితేటలు కానీ శక్తియుక్తులు కానీ వాడికి లేవు, స్వేచ్ఛ వాడికి లేదు. అందుకే యోబుని టచ్ చేసేటప్పుడు కూడా దేవుడు యోబు పిల్లల్ని చంపడానికి అనుమతి ఇచ్చాడు, కానీ యోబుని చంపడానికి అనుమతి ఇవ్వలేదు. కాబట్టి దేవుడు స్పెషల్ పర్మిషన్ ఇస్తేనే సేటన్ ఏదైనా చేయగలుగుతాడు.
అది ఒక స్పెషల్ కేసు. యోబు కేసు ఒక స్పెషల్ కేసు. దాన్ని ఒక సిద్ధాంతంగా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే యోబు యొక్క నిష్ఠ గరిష్టమైన భక్తిని చాటడం కోసం మనకి ఒక దృష్టాంతంగా జరిగింది అది. కాబట్టి యోబు పిల్లలు చనిపోయారు కాబట్టి మనల్ని కూడా సేటన్ చంపేయగలడు అని అనుకోవడం పొరపాటు. సర్వసాధారణంగా దేవుడు అటువంటి అనుమతి ఇవ్వడు. కనుక ఈ క్షుద్ర శక్తి సంబంధమైన దయ్యాలకు సంబంధించినటువంటి ఈ శక్తులు విశ్వాసులను ఏం చేయలేవు. ఎందుకు విశ్వాసులు ప్రభావితం అవుతున్నారంటే వాళ్ళకి ప్రభువు మీద కంటే దృష్టి చేతబడి మీద ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ప్రభువు మీద కంటే సాతాను మీద ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ప్రభువు జపం కంటే సాతాను జపం ఎక్కువ చేస్తారు. అమ్మో సాతాను, అమ్మో చేతబడి, అమ్మో దయ్యం అని అనుకున్నప్పుడు ఏమవుతుందంటే తప్పనిసరిగా వాడు మీ సైకాలజీతో ఆడుకుంటాడు. కాబట్టి దృష్టి ప్రభువు మీద పెట్టాలి. ఎప్పుడైతే మీరు గాడ్ ఫోకస్డ్గా, జీసస్ ఫోకస్డ్గా ఉండగలుగుతారో అపవాది మిమ్మల్ని టచ్ చేయడం చాలా కష్టం. మా ఇంట్లో చాలామందికి డెవిలిష్ అటాక్ ఉంది. రకరకాలైనటువంటి అటాక్స్ మా ఇంట్లో ఉన్నాయి. కానీ చాలాసార్లు వాడు నా దగ్గరికి రాలేదు. కారణం అదే. కారణం ఏంటంటే ప్రభువు వైపు మనం దృష్టిని పెట్టుకోవడం. ఊరినే ప్రతిసారి వాడు ఉన్నాడేమో, ఇటు పక్క ఉన్నాడేమో, అక్కడ ఉన్నాడేమో, బెంచ్ కింద ఉన్నాడేమో అని మనం చూసుకుంటూ ఉంటే వాడు ఈమెవరో నా గురించి బాగా ఆలోచిస్తున్నట్టుందో ఒకసారి పలకరిద్దామని వస్తాడు వాడు తప్పకుండా. అంచేత అలాంటి పనులు చేయకండి. That is very important.